మరి లేట్ చేయకుండా కంప్లీట్గా తెలంగాణ స్టైల్లో గజ్జలు రెసిపీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో let's start our video. Telangana special గజ్జలు prepare చేసుకోవడానికి ముందుగా మనం ఒక కడాయి తీసుకుందాము. కడాయి హీట్ అయిన తర్వాత వన్ కప్పు బొంబాయి రవ్వ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బొంబాయి రవ్వ మంచిగా మనం వేయించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు లైట్గా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా కలుపుతూ ఈ విధంగా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ప్లేట్ అనేది కొంచెం పెద్దగా ఉండే విధంగా మీరు చూసుకోండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొంచెం పెద్ద ప్లేట్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు సేమ్ అదే కప్తో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా మెజర్ చేద్దాము. సో ఇప్పుడు అదే కప్తో ఒక వన్ కప్పు కొబ్బరి తురుము ఇందులో యాడ్ చేస్తున్నాను. కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే కప్తో ఒక హాఫ్ కప్పు షుగర్ ఇందులో యాడ్ చేస్తున్నాను. సో షుగర్ తర్వాత ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ కానీ కాజు కానీ బాదం కానీ అవన్నీ కూడా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న స్పూన్ లాంటిది లేకపోతే హ్యాండ్తో అయినా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ రవ్వ, షుగర్ అండ్ కొబ్బరి తురుముతో పాటే డ్రై ఫ్రూట్స్ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి ఒక వన్ టూ మినిట్స్ వరకు. లేకపోతే మళ్ళీ అక్కడక్కడ కొంచెం రవ్వ ఎక్కువ ఉన్నా లేకపోతే షుగర్ ఎక్కువ ఉన్నా అట్లా మనకి క్వాంటిటీస్లో కొంచెం డిఫరెన్సెస్ ఉన్నా కానీ మనం తినేటప్పుడు అంత టేస్ట్గా ఉండదు. కాబట్టి ఇదంతా కూడా మంచిగా మనం మిక్స్ చేసి ఇప్పుడు ఈ ప్లేట్ని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక సపరేట్ మిక్సింగ్ బౌల్ అనేది తీసుకుందాము. అందులో ఒక టూ కప్స్ మైదా పిండి ఇందులో తీసుకున్నాను. లేకపోతే మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. మైదా పిండితో ఇంకొంచెం బాగా వస్తుంది గజ్జలు కాబట్టి ఒక టూ కప్స్ మైదా పిండి నేను యాడ్ చేస్తున్నాను. మైదా పిండి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు గ్రాడ్యువల్గా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇప్పుడు దీన్ని మనం పూరి పిండిలా సాఫ్ట్గా దీన్ని అంతా కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా లైట్గానే యాడ్ చేసుకుంటూ మంచిగా సాఫ్ట్గా వచ్చే విధంగా దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక వన్ స్పూన్ లేదా టూ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దాన్ని మంచిగా మనం గజ్జల్లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసము ఫస్ట్ మనం ఒక చిన్న బాల్ తీసుకోండి. ఆ బాల్ని మనం పూరి ఏ విధంగా అయితే రౌండ్గా చిన్న సైజులో మనం ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా పూరిలాగా మనం మిక్స్ చేసుకోవాలి. అదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం ఇంతకుముందు కొబ్బరి తురుము అదంతా కూడా మనం మిక్స్ చేసి పెట్టుకున్నామో రవ్వ అదంతా కూడా అది వన్ టూ స్పూన్స్ కొంచెం తక్కువనే యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు. సో వన్ టూ స్పూన్స్ అది కూడా ఇప్పుడు మీరు చూడవచ్చు. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసే ముందు ఎడ్జెస్లో లైట్గా వాటర్ అనేది అప్లై చేయాలి. ఎందుకంటే అది కొంచెం ఇంకా ఆ లోపటిది అంతా కూడా బయట పడిపోకుండా ఇది ఇంకొంచెం స్టిఫ్నెస్ని ఇస్తుందన్నమాట. లైట్గా వాటర్ అద్దిన తర్వాత మనం దాన్ని క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసిన తర్వాత గజ్జలు ప్రిపేర్ చేసుకునే మనకి ఏదైతే అది చిన్న స్పూన్ ఉంటుందో దాంతో మనం ఈ విధంగా మంచిగా దాన్ని ఇట్లా లైట్గా అదంతా కూడా దానిపైన ఇట్లా రోల్ చేయాలన్నమాట. రోల్ చేస్తే మనకు మంచిగా ఎడ్జెస్ అనేవి మంచి షేప్లో వస్తుంది. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నీ కూడా. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. కడాయిలో ఆయిల్ హీట్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది యాడ్ చేద్దాము.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అన్నిటిని కూడా మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా డీప్ ఫ్రై మనం ప్రిపేర్ చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక్కో సైడ్ ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా చూడండి, లేకపోతే టేస్ట్ అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. మంచిగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇదంతా కూడా మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే వేడివేడిగా మనం గర్జెలు తెలంగాణ స్టైల్లో చాలా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఈ సంక్రాంతికి ఖచ్చితంగా ఈ గర్జెలతో సెలబ్రేట్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండడమే కాకుండా అందరూ చాలా ఇష్టంగా తినొచ్చు. ఇది వాళ్ళ వీడియో గర్జెలు రెసిపీ తెలంగాణ స్టైల్లో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.